ఫిష్ వెంకట్ ఇంటి దగ్గరనే వాళ్ళ కూతురు ఉంది. ఫిష్ వెంకట్ ఇల్లు మనం చూస్తున్నాం, ఫుల్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు. మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
ఫిష్ వెంకట్ గారు ఇన్ని సినిమాలు చేసినారు, ఇల్లు చూస్తే పెండింగ్లో ఉంది. ఎందుకు పెద్ద పెద్ద హీరోలతో చేసినాడు, డబ్బులే?
ఇది ఇది ఇల్లు డ్యాడీ వాళ్ళ డ్యాడీదండి ఇది. తాతది.
ఓకే
రీసెంట్‌గా స్టార్ట్ చేసాం ఇది.
ఓకే
డ్యాడీకి ముషీరాబాద్‌లో ఉంది. ముషీరాబాద్ రామ్‌నగర్ ఫిష్ మార్కెట్ అక్కడ ఉంది. కాకపోతే ఇక్కడ ఏందంటే మా తాతది ఇక్కడే జరిగిందని ఆ సెంటిమెంట్ ఇక్కడ తీసుకొచ్చినాం అంతే మాకు అట్లా.
ఓకే.
ఎందుకంటే మా ఇంట్లో అంటే తాత తర్వాత ఇదే సెకండ్.
మన హాస్పిటల్లో కూడా పెద్దగా పెద్దవాళ్ళు ఎవరు స్పందించలేదు ఇప్పటివరకు కూడా. ఏంది అసలు, ఎందుకు? డాడీ ఏం చెప్తుండే, మీ ఫాదర్ ఏం చెప్తున్నారు అసలు? ఎవరెవరు క్లోజ్ ఇండస్ట్రీలో హీరోలు అవన్నీ?
అందరూ క్లోజే కదండీ. డ్యాడీ ఎక్కడ ఎవరితో తీసిండ్రో వాళ్ళందరూ క్లోజే ఉంటారు.
చాలా పెద్ద హీరోలతో చేసినాడు.
కానీ వాళ్ళు హ్మ్. కానీ వాళ్ళెవరు ఏం హెల్ప్ చేయలేదు కదా!
జూనియర్ ఎన్టీఆర్ కూడా బాగుంటుండే అని చెప్పి గతంలో మాట్లాడడం జరిగింది పర్సనల్గా.
చేయలేదండి. తను కూడా హెల్ప్ చేయలేదు. కనీసం కాల్ చేయలేదు. ఏం చేయలేదు.
వాళ్ళందరూ హెల్ప్ చేస్తే బతుకుతుండే ఖచ్చితంగా.
బతుకుతుండే కంపల్సరీ.
సో ఇన్ని సినిమాలు చేసినాడు కదా ఆయన, ఏమన్నా ఫైనాన్షియల్గా సంపాదించిండా? స్ట్రాంగ్ ఏమైనా ఉన్నాడా కొంచెం?
చాలా సంపాదించిండు గానీ అన్నీ వేస్ట్ చేసిండు. అందరికీ హెల్ప్ చేసి. దానివల్ల ఇప్పుడు ఏమీ పెట్టలేదు. ఒక ఇల్లు మాత్రమే పెట్టింది అంతే.
ఓకే, అది కూడా రామ్నగర్లో.
ఆ! అంతే.
సో గతంలో రామ్నగర్లో ఫిష్ బిజినెస్ కూడా చేస్తుండే కదా, ఉందా బిజినెస్ ఉందా ఇప్పుడు అది?
అహా! లేదు తీసేసినాం. అంటే చిన్న తమ్ముడు చేస్తాడు. ప్రస్తుతానికైతే ఇప్పుడు ఖాళీయే.
మంత్రులు శ్రీహరి వచ్చినారు, మెట్టు సాయి కుమార్ వీళ్ళందరూ కూడా రావడం జరిగింది.
వాళ్ళంతా మీడియా ముందు నేనున్నా, మేము చూసుకుంటాం అని చెప్పిన వాళ్ళే అందరూ. కానీ ఎవరేం చూసుకోవట్లేదు.
ఓకే, అంటే వాళ్ళు ఏమన్నా ఉంటే మేము చూసుకుంటాం, మీ ట్రీట్మెంట్ కానివ్వండి అన్నారు కదా.
హ్మ్. ఆ! అంతే. మే మేమున్నాము అనేసని అన్నారు గానీ, మేము కాల్ చేసినా గానీ రిసీవ్ చేసుకోవట్లేదు వాళ్ళు.
సో మొత్తానికి ఇప్పుడు అంత్యక్రియలు చేస్తున్నారు. సో ఇప్పుడు ఏమన్నా ఇండస్ట్రీని ఏమన్నా అడుగుతున్నారా, ఏమన్నా కోరుకున్నారా మీరు?
ఇప్పుడు ఇండస్ట్రీ నుంచి అంటే ఏం లేదండి, ఎవరి ఎవరిష్టం వాళ్ళదంతే. మనం మా దిక్కు నుంచి అయితే ఏం అడిగేదే లేదు, ఏం కోరుకునేది ఏం లేదు, అంతే.
అంటే ఎవరు కూడా పెద్దగా స్పందించలేదు కదా.
అదే అది ఎవరిష్టం వాళ్ళదండి, ఎవరి పర్సనల్ ఒపీనియన్ వాళ్ళది. ఇప్పుడు మా చావు గురించి మీరు స్పందించండి అని చెప్పి మనం ఎవరిని అడగలేము. మా చావు గురించి మీరు స్పందించండి అని మనం ఎవరిని అడగలేము. ఎవరి ఇష్టం వాళ్ళది కదా. కాకపోతే మనం ఒక అభిమానం ఒక ఇది ఉంటే స్పందించేటోళ్ళు. ఇప్పుడు మాకు బి అర్థమవుతుంది, ఉన్నారనుకున్నాం, ఎవరు లేరని మాకు బి అర్థమైంది.
ఫిష్ వెంకట్ అనే పేరు చాలా చాలా తెలంగాణ యాసలో అందరికి గుర్తుండిపోయిన పేరు. భవిష్యత్తులో అలాంటి నటుడు ఉంటాడా ఉండడో అనే ఒక సమస్తానికి ఫిష్ వెంకట్ గారి యొక్క వ్యవస్థీకృత వ్యవహారాలకు, వారి యొక్క నటనకు చాలామంది ముగ్ధులై ఉన్నారు. కానీ కొంచెం బాధ ఏంటంటే రెండు వందల యాభై పైచీలకు సినిమాలు చేసినా కూడా మూవీ అసోసియేషన్ అసోసియేషన్ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు మా సంథింగ్ వాళ్ళు ఎలాంటి స్పందించకపోవడం చాలా బాధాకరం. ఇదే ఇదే విషయాన్ని స్పష్టంగా మంత్రి పెద్దలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చెప్పడం జరిగింది. ప్రభుత్వ పక్షాన మేము అయ్యే వారికి పూర్తిగా సంబంధించిన వ్యవహారాలకు మేము సిద్ధంగా ఉన్నాము. ఏ విషయంలో కూడా వాళ్ళ అబ్బాయిలకు కానీ వాళ్ళ బిడ్డకు కానీ ఏమైనా సాయం చేయడానికే ప్రభుత్వ పక్షాన. కానీ జూనియర్ ఆర్టిస్టులు అందరినీ కూడా అందరూ ఫిష్ వెంకట్ వారిలాగా ఫేమస్ అయి ఉంటారు కదా, ఆయన ఫేమస్ అయ్యారు కాబట్టి ఏదో ఒక మనకు స్పందన అయింది.
అవును.
చాలామంది మిమ్మల్ని నమ్ముకొని సినిమా ఇండస్ట్రీ వారు నమ్ముకొని ఉన్నటువంటి వారిని కూడా మీరు ఆదుకోండి. హ్యుమానిటీ గ్రౌండ్స్ అంటే మానవ దృక్పథం లేకపోతే జీవితం వేస్ట్. కానీ ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళు స్పందించకపోవడం చాలా బాధాకరం. ఇలాంటిది భవిష్యత్తు జరగకుండా చూసుకోండి. ఎందుకంటే మేము అండగా ఉన్నాం కాబట్టి మాకు చెప్తున్నాం మీకు, కానీ మీరు అండగా ఉండాలని చెప్పాలి.
ఉమ్.
ఎవరి కింద వీరు పనిచేశారో వాళ్ళు చెప్పాలి అసలు ఏమని, ఫిష్ వెంకట్ లాంటి నా నటులకు మేము అండగా ఉన్నామని చెప్పాలి. ఇప్పుడు ఆ గత ట్వంటీ ఫైవ్ డేస్ నుంచి ఎలాంటి స్పందన లేదు.
ఉమ్.
నేను దిల్రాజు గారితో మాట్లాడడం జరిగింది, ఆయన కూడా స్పందించారు. కానీ దిల్రాజు గారు ఒక చైర్మన్ స్పందించారు, కానీ మా అసోసియేషన్ వాళ్ళు ఎందుకంటే రాజకీయంగా కొన్ని వ్యవహారాలు చేసిన వ్యవహారాలను కూడా వ్యక్తిగతంగా ఒక నటుని కాపాడుకోవడం కాపాడలేకపోవడం దురదృష్టకరం.
ఉమ్.
ఇది మూవీ అసోసియేషన్ వారికి తీరని మచ్చ, ఇది మరిచిపోని మచ్చ ఇది. ఎందుకంటే తెలంగాణ నటుడు, తెలంగాణ యాసని భాషని ప్రపంచవ్యాప్తంగా తెలిసిన నటుడు కాబట్టి ఈరోజు ఆయన చనిపోవడం అంటే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే చెప్పలేని బాధ.
ఉమ్.
వారి వారి కుటుంబానికి సంతాపం తెలియజేస్తున్నాను. ఎప్పుడు ఎక్కడ ఉన్నా కూడా వారికి నీడగా అండగా ఉంటాం.